i Thank you so much for your valuable words sir. బ్రహ్మానందం ఒకప్పుడు ఒక కాలేజీలో లెక్చరర్ చాలా మంది చదువుకోవడానికి కానీ ఫైనాన్షియల్ గా క్యాష్ పరంగా ఆర్థిక పరంగా అనేక రకాలుగా ఇబ్బంది పడే వాళ్ళు ఉంటారు చాలామంది వాళ్ళని వాళ్ళకి ఒక మాటలో చెప్పాలంటే ధైర్యం చెప్పడం కోసం నేను ఇక్కడికి వచ్చాను ఎందుకంటే చదువుకోవాలి అనే గోల్ అనే గమ్యం మనకు ఉన్నప్పుడు షుడ్ లవ్ ది గోల్ యాజ్ వెల్ యాజ్ యు షుడ్ లవ్ ది పాత్ ఆల్సో గమ్యాన్ని ఒక్కదాన్నే కాకుండా మార్గాన్ని కూడా మనం ప్రేమించాలి మార్గ మధ్యలో అనేక రకాలైన ఇబ్బందులు డిస్టర్బెన్సెస్ అన్నీ వస్తాయి తెలుసు అయినా నేను నా డేషన్ ఈజ్ ఐ వాంట్ టు కంప్లీట్ మై పోస్ట్ గ్రాడ్యుయేషన్ అట్ ఎనీ కాస్ట్ ఎలాగైనా కాని కష్టపడి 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 ఇవాళ మనకున్నటువంటి వాళ్ళల్లో ఆయన ఎవరు మన అబ్దుల్ కలాం వీళ్ళందరూ కష్టపడి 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 చదువుకుని పైకి వచ్చిన వాళ్ళు అక్కడ రైల్వే స్టేషన్లో ఛాయ్లు అమ్ముకుని పైకి వచ్చిన ఇవాళ మోడీ ఇలాంటి వాళ్ళందరూ ఉన్నారంటే వాళ్ళు ఎక్కడో కాంప్రమైజ్ అయ్యి ఉన్నట్టయితే ఈ స్థితికి వచ్చేవాళ్ళు కాదు దేర్ ఆల్ ది ఇప్పుడు నేను చెప్పిన వాళ్ళు పొలిటీషియన్స్ కావచ్చు అలా కాకుండా కష్టపడి ఎన్నో వాటిని అధిగమించి వచ్చినటువంటి ఫిలాసఫర్స్ ఉన్నారు మన కంట్రీలో మన దేశంలో అది ఒక రామకృష్ణ బ్రహ్మంస కావచ్చు ఒక వివేకానంద కావచ్చు లేకపోతే ఒక జిడ్డు కృష్ణమూర్తి కావచ్చు ఇలాంటి వాళ్ళందరూ దెర్ ఆల్ గ్రేట్ ఫిలాసఫర్స్ దే దే స్క్వీజ్ ది లైఫ్ అండ్ డ్రా ది జిస్ట్ అంటే ఛాన్స్ హీ వోంట్ గివ్ యూ చాయిస్ మనకి ఏం చేయాలో చెప్తాడంతే తప్ప ఈ ఐదారు మీ ముందు పెట్టి ఏది కావాలో అది కోరుకోండి చెప్పడం ఇచ్చిన దాన్ని మనం సద్వినియోగపరచుకోవాలి అలాగే నాకు సినిమాల్లో నటించేటువంటి అవకాశం వచ్చింది సినిమాల్లో నేను నటించి ఇవాళ ఈ స్థితికి వచ్చి అలా ఉంటే కానీ మన జీవన విధానం మన బతుకుదరువు ముందుకెళ్ళదు కాబట్టి అటువంటి స్థితి నుంచి ఒక్కొక్క అడుగు ఒక్కొక్క అడుగు వేస్తూ వచ్చి ఇవాళ మీ ముందు నిలబడి ఇంతమంది స్టూడెంట్స్ని అడ్రస్ చేయగలిగినటువంటి కెపాసిటీ నాకు భగవంతుడు ఇచ్చాడు అంటే అది పట్టుదల కృషి ఆ పట్టుదల కృషితో నేను ఇవాళ ఎక్కడ ఉండగలిగానంటే మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి ఎప్పుడు కాంప్రమైజ్ అయిపోయే లైఫ్తో ఇంకా చాలు అనుకునేది కాదు యు షుడ్ గో హెడ్ లైఫ్ ఈజ్ ఎ గేమ్ యు షుడ్ ప్లే ఇట్ కానీ ఇఫ్ యు హ్యావ్ గుడ్ హెల్త్ ఇఫ్ యు హ్యావ్ గుడ్ హెల్త్ యూ విల్ హ్యావ్ గుడ్ థాట్స్ ఇఫ్ యు హ్యావ్ గుడ్ థాట్స్ యూ విల్ డూ గుడ్ థింగ్స్ ఇఫ్ యూ డూ గుడ్ థింగ్స్ యూ విల్ గెట్ గుడ్ రిజల్ట్ ఇఫ్ యూ గెట్ గుడ్ రిజల్ట్ గాడ్ విల్ హ్యాపీ ఇఫ్ ఎట్ ఆల్ హీఈస్ దేర్ If God is there, He will give you moksha.